మాతృదేవోభవ, పితృదేవోభవ. నేను మీ శ్రీధర్. ఇప్పుడు మనము డిసెంబర్ నెల 2025 సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ద్వాదశ రాశుల వారికి ఉన్నాయనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మేషరాశి వారికి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కర్కాటక రాశి వారికి డిసెంబర్ నెల 2025 సంవత్సరం అంటే 25వ సంవత్సరంలో ఆఖరి నెల, ఇంగ్లీషు సంవత్సరంలో, తెలుగు సంవత్సరంలో కాదండి, ఇంగ్లీష్ సంవత్సరంలో ఆఖరి నెల. ఈ నెల ఆఖరిలో ఇంగ్లీష్ నెలలో ఎలా జరుగుతుంది, ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయి అనేది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ కర్కాటక రాశి వారికి గురువు జన్మంలో ఒక 6 రోజులు సంచారం చేస్తూ ఉన్నారు. తదుపరి అతిచారం వీడి వ్యయస్థానంలో ప్రవేశిస్తూ ఉన్నారు. వ్యయస్థానం అయినటువంటి మిథునంలో ప్రవేశించి నెలంతా కూడా అక్కడే ఉంటారు. అంటే ఈయన జన్మంలో 6 రోజులు శుభప్రదమైన ఫలితాలు ఉండవు. అలాగే వ్యయస్థానంలోకి వెళ్ళాక కూడా అక్కడ కూడా శుభప్రదమైన ఫలితాలు ఉండవు. జన్మంలో ఆయన ప్రవేశించినప్పుడు మన ఆలోచన ధోరణిలో తేడా ఉంటుంది, మన ప్రవర్తనలో తేడా ఉంటుంది. ఎంత ఎక్కువ ఆలోచనలు మనకి వ్యతిరేకమైనటువంటి ఆలోచనలే గోచరిస్తూ ఉంటాయి. ఇక వ్యయస్థానంలో సంచారం చేసేటప్పుడు ఎక్కువ ఖర్చు అవుతుంది. అయితే మనం చెప్పుకోవాల్సినటువంటి విశేషం ఏంటంటే, వ్యయస్థానంలో ఉండగా ఖర్చు చేసినటువంటి గురువు ఇంకే గ్రహం చేయదండి. అక్కడ చేసేది ఏంటంటే ఆ ఖర్చు మనకి అనుకూలంగా ఉంటుంది. అది మనకి ఫ్యూచర్లో దేనికో పనిచేసేటువంటి శుభప్రదమైనటువంటి కార్యక్రమాలకే, అంటే గుళ్ళకో, గోపురాలకో, పిల్లలు చదువుకో, లేకపోతే భార్య పిల్లల ఆరోగ్యానికో, ఇట్లా ఆ ఖర్చు మాత్రం అవడం ఖాయం. అది శుభప్రదమైనటువంటి ఫలితాల కోసం ఖర్చు పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ గురువు చేస్తూ ఉంటాడు. ఇకపోతే ద్వితీయ స్థానంలో కేతువు, ఇది అంత మంచి పద్ధతి కాదు. ఇది ఇక్కడ మంచి ఫలితాలు ఇవ్వజాలడు కేతువు ద్వితీయంలో. అంటే ధనానికి ఇబ్బంది ఉంటుంది, మాటలో కూడా కొంచెం కఠినత్వం ఉంటుంది, కుటుంబం విషయంలో కూడా ఆహ్లాదకర పరిస్థితులు ఉండవు. ఈ ద్వితీయంలో ఇంకొక విషయం మీకు చెప్పాలి. ఈ ద్వితీయంలో వాటిలో ఎక్కడైనా సరే ఈ రాశి చక్రంలో గోచారరీత్యా కావచ్చు, జాతకరీత్యా కావచ్చు, ఈ ప్రతికూలమైనటువంటి స్థానాలలో కేతువు రాహు ఉన్నట్టయితే తలా తోక లేకుండా మాట్లాడుతూ ఉంటారు. మీకు కూడా ప్రతి వారికి ఏదో మనిషి ఎక్కడో తగులుతూ ఉంటాడు మనకి, వాడు చెప్తూ ఉంటాడు, ఏంటో వాడు చెప్పింది మనకు అర్థం కాదు, వాడికి అర్థమైందో లేదో మనకు తెలియదు, దానికి తలా ఉండదు, తోక ఉండదు, ఓ లింక్ ఉండదు. ఈ మాటకి ముందు మాటకి వెనక మాటకి లింక్ ఉండదు, ఏదో తలా తోక లేకుండా మాట్లాడుతుంది. ఎందుకంటే తలా తోకలే కదండి రాహు కేతువులు, తలేమో రాహు, కేతు ఏమో తోక. వాడు మాట్లాడే మాటలు ఇలాగే ఉంటుంటాయి, మనకు అర్థం కాదండి. వాడు వెళ్ళిపోయినా సరే ఆలోచించినా మీకు బుర్ర తలా హీట్ ఎక్కిపోవాలే కానీ వాడు మాట్లాడిన మాటలో అర్థం మాత్రం మనకు దొరకదు, అసలు ఉండదులేండి. దొరకడానికి ఉంటే కదా దొరకడానికి. ఈ విధమైన ఫలితాలన్నీ ఉంటాయి. ఇక్కడ ద్వితీయ స్థానంలో కేతు సంచారం అదే విధమైనటువంటి మాటలు మాట్లాడటం జరుగుతూ ఉంటుంది. ఇక మనం చెప్పుకోవాలన్నట్టయితే చతుర్థ పంచమ షష్టమ, చతుర్థ పంచమ షష్టమ ఈ మూడు స్థానాల్లో బుధుని యొక్క సంచారం జరుగుతోందండి. ఈ చతుర్థంలో ఉన్నప్పుడు పర్వాలేదు, కొంచెం మనకి ఈ చతుర్థంలో ఒక 6 రోజుల పాటు ఉంటారు. అక్కడ విద్య విషయంలో పిల్లలు రాణిస్తూ ఉంటారు. భూమి విషయంలో, గృహ విషయంలో, వాహనాల విషయంలో పెద్ద ఇబ్బందులు ఏమీ ఉండవు. మన స్వభావం కూడా మంచిగా సాత్వికంగా ఉంటూ ఉంటుంది. ఈ విధమైన ఫలితాలు 6 రోజులు ఇస్తున్నారు. తదుపరి 5వ స్థానంలో 24 రోజుల పాటు బుధుడు సంచారం చేస్తున్నారు. ఇక్కడ 5వ స్థానంలో బుధుడు మంచి ఫలితములను ఇవ్వజాలరు. అంటే ఇక్కడ మీకు ఏ విధమైన ఫలితాలు ఇస్తారండి? సంతానం మీదే దుష్ప్రభావం చూపిస్తూ ఉంటుంది. వారికి ఎందుకునో పిల్లలు కదండి, సహజంగానే ఆటల మీద ఎక్కువ దృష్టి ఉంటూ ఉంటుంది. అది మనం కొంచెం శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. పెద్దలు, తల్లిదండ్రులు వాళ్ళును మీ చదువు మీద శ్రద్ధ తగ్గటము, ఆటల మీద, అది కూడా పిల్లల సహజ గుణమే కదండి. ఆటల మీద శ్రద్ధ ఎక్కువ చూపిస్తూ ఉంటారు. ఆటల మీద చూపించడం వల్ల కొంత చదువు నష్టపోవటం, ఈ ఆటల్లోనే గాయాలు అవటం, పరిగెత్తి నడుస్తాం. వాళ్ళు వద్దంటే కూడా పరిగెడుతూనే ఉంటారు వాళ్ళు, ఆ వయసు అటువంటిది కాబట్టి అక్కడ గాయాలు అవటం అలాంటివి కూడా మనకి గోచరిస్తూ ఉంటాయి. తద్వారా 4 రోజులు స్కూల్కి వెళ్ళకపోవటం, లేకపోతే 4 రూపాయలు అదే కొంత కొంత ధనం ఈ అనవసరమైన గాయాలకి ఖర్చు పెట్టడం, ఇవన్నీ తల్లిదండ్రులకి బాధాకరంగానే ఉంటూ ఉంటాయి. ఇకపోతే మనకి ఆరవ స్థానంలో బుధుడు ఒకే ఒక్క రోజు ఉంటారండి. ఆ ఒక్క రోజు మాత్రం ఏ ఒక్కరోజు వదలడానికి లేదండి. దేవుడు అనుకుంటే ఉందండి, ఒక్క క్షణంలో మనం చూస్తూనే ఉన్నాం ప్రత్యక్షంగా. ఈ అడ్రస్ ఏంటో తెలియదు, అసలు ఆ పేరు కూడా విన్నటువంటి ఒక మహత్తరమైన మనిషి, ఆ పబ్లిక్లో పేరు లేదు మనకి. ఇప్పుడు ప్రస్తుతం మన భారతదేశ ప్రధాన మహిళగా ఉన్నారు. ఆవిడ్ని ఆ పేరు వాళ్ళు డిక్లేర్ చేసే వరకు ఆవిడ ఎవరో కూడా మనకు తెలియదు. భగవంతుడు అనుకుంటే ఒక్క క్షణంలో ఎక్కడికో తీసుకుపోగలరు. ఆయన మన పరిస్థితి బాగాలేదనుకోండి, ఈ భూమి మీద కూడా తొక్కడు. బలి చక్రవర్తి ఎక్కడికి కిందన ఉన్నటువంటి లోకాల్లోకి తొక్కేశాడు, పాతాళ లోకంలోకి. అందుచేత భగవంతుడిని తక్కువగా ఎవరూ అంచనా వేయొద్దండి. ఈ వేళ ఏదో రోజులు బాగున్నాయని చెప్పేసి నవగ్రహాలు లేవని కొంతమంది అవాకులు చెవాకులు వాగుతున్నారు. వాళ్ళ జీవితమే వాళ్ళకి, వాళ్ళ జీవితం తీసుకొస్తే చెప్తాను. వాడి జీవితం నాకు తెలుసు, కొంతవరకు తెలుసు. పూర్తిగా అని చెప్తే నీకు ఇదే నాయన కారణం, ఆ రోజు ఇది కారణం, ఈ రోజు ఇది కారణం చెప్తాను. ఇంకా జరగబోయేది కూడా చెప్తాను. అంత ఛాలెంజ్గా ఉంటుంది. ఏంటండి ఇది? మహాభావులు, దైవ స్వరూపులు, పరాశరులు వారు, ఎంతందరో మహానుభావులు అందరూ రాసినటువంటిది ఇది. పిచ్చివాళ్ళు వాగుతున్నారు కొంతమంది. వాళ్ళకి ఇది ఒక హెచ్చరిక అనుకోండి, సూచన అనుకోండి, మీ ఇష్టం ఏదైనా అనుకోండి. ఓకే, ఇక్కడ బుధుడు మీకు ఏమవుతున్నదంటే ఆరో స్థానంలో ఒకే ఒక రోజు ఉంటున్నారు. ఆరో స్థానం రోజు రోజున మీకు ఆరోగ్యం బాగుంటుంది. అలాగే అప్పులు లేకుండా, ధనానికి లోటు లేకుండా జరిగిపోతూ ఉంటుంది. ఈ విధమైన ఫలితాలు బుధుడిస్తున్నాడు. ఇక రవిని కనుక తీసుకున్నట్టయితే ఈ రవి కూడా పంచమ స్థానంలోను ఒక 24 రోజు 16వ తారీఖు వరకు ఉంటారు పంచమ స్థానంలో. ఈ పంచమ స్థానంలో 16 రోజులు మాత్రం కొంచెం ఈయన కూడా సంతానం మీద దుష్ప్రభావాలు చూపిస్తూ ఉన్నారు. అయితే తర్వాత 6వ స్థానం అయినటువంటి ధనురాశిలో ప్రవేశిస్తున్నారు. ఆ రోజు నుంచే మీకు ధనుర్మాస ప్రారంభం అంటారు. ఇంకా ఆడవాళ్ళకి మనం చెప్పేది ఏముందండి, పొద్దుట్లు వేస్తారు, శుభ్రంగా కల్లాపు చల్లుతారు, ముగ్గులు ఇంటి చుట్టూ పోటీలు పెడతారు. కొన్ని చోట్ల ఎవరు అందంగా ముగ్గులు పెడతారని వీధులు వీధులు బ్లాక్ చేసి ముగ్గులు పెడుతూ ఉంటారు. అది ఆడవాళ్ళకి మహా ఉత్సాహమైనటువంటి మాసం. నెలకి నెల రోజులు కొన్ని కొన్ని ఏరియాలో కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలో, లేకపోతే ఇంక ధనవంతులు, ఉదార స్వభావం ఉన్నటువంటి వాళ్ళు కూడా పోటీలు కండక్ట్ చేసి వాళ్ళకి బహుమతులు కూడా ఇస్తూ ఉంటారు, ఎవరికి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది అని చెప్పేసి. ఆ జడ్జిలు కూడా పొద్దుటే 3 గంటలకు లేచి ఒకసారి అన్ని ఫోటోలు తీస్తూ ఉంటారు. వీటిని అవకాశం ఉన్నవారు ఆ లోకల్ పత్రికల్లోనూ వాటిలోను వీటిలోనూ కూడా ప్రచురిస్తూ ఉంటారు. ఎంత చాలా ఆహ్లాదకరమైనటువంటిదండి అసలు ఈ కార్తీక మాసం అనేది చాలా ఆహ్లాదకరమైనటువంటిది. ఈ డిసెంబర్ అవన్నీ చలికాలాలే. చలికాలంలో కూడా ఆహ్లాదాన్ని మనం చాలా ఆస్వాదించవచ్చు. చాలా మంచి పండుగలు ఉన్నాయి, చాలా ఉత్సాహభరితమైనటువంటి ఉల్లాసభరితమైనటువంటి ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ధనుర్మాసంలో ప్రారంభిస్తారు. అక్కడికి మీకు ఏమైంది, అది 6వ స్థానం అవుతున్నది. 6వ స్థానం అవుతున్నది కాబట్టి ఇక్కడ సూర్య భగవానుడు ఈ కర్కాటక రాశి వారికి మాత్రం ఖచ్చితంగా మీకు 6వ స్థానంలో ఉన్నారు కాబట్టి ఆరోగ్యం బాగుంటుంది, రుణాలు కావాలంటే దొరుకుతుంది, లేదు మీరు ఎవరికైనా బాకీ పడి ఉన్నారు తీర్చేయగలుగుతారు. అంచేత తద్వారా మీకు మొత్తం మీద ధనానికి లోటు లేనటువంటి పరిస్థితి అంతా కూడా ఈ రవి భగవానుడు కల్పిస్తూ ఉన్నారు. ఆరోగ్యం బాగుంటుంది. ఇంకంతకంటే కావాల్సింది ఏముందంటే ఆరోగ్యం మహాభాగ్యం, డబ్బులు ఊరికే భాగ్యం, ఆరోగ్యం మహాభాగ్యం అన్నారు కాబట్టి అది కూడా ఉంటుంది. భాగ్యం మహాభాగ్యం రెండు కూడా ప్రసాదిస్తూ ఉంటారు ఇక్కడ ఈ 15 రోజుల్లో కర్కాటక రాశి వారికి సెకండ్ హాఫ్ అంతా కూడా. ఇక కుజుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే 5వ స్థానంలో ఒక 7 రోజుల పాటు సంచారం చేస్తున్నారు. 5వ స్థానంలో సంచారం చేసేటటువంటి 7 రోజుల్లో ఈయన కూడా సంతానం మీదే ఎక్కువగా ఫోకస్ చేస్తారు. వారు చదువు మీద శ్రద్ధ తగ్గడం, ఆటల మీద పెరగటము, తద్వారా గాయాలో లేకపోతే ఏదో ఆ పిల్లాడు ఈ పిల్లాడు కొట్టుకుని ఇంటి మీదకి మన ఇంటికి తీసుకు పంచాయతీ ఏదో పంచాయతీ. అలాగే కొంచెం వయసు పెరిగిన పిల్లలు ఉన్నారనుకోండి, ఇంటర్మీడియట్ వాళ్ళంతా కొంచెం చెడు స్నేహాలు కేసి ఎక్కువగా చేసేటట్టు ఉంటాయి. కొన్ని వాటిలో స్మోకింగ్ అంటే ధూమపానం చేయటము, గుట్కాలు, ఇటువంటి వాటికి అన్నిటికీ కూడా ఒక రకమైనటువంటి అలవాటు పడే టైము. అటువంటి వాటిని కూడా మీరు గమనిస్తూ ఉండాలి పిల్లల విషయంలో. ఏమండి, ఇకపోతే 24 రోజుల పాటు మీకు షష్టమ స్థానంలో సంచారం చేస్తున్నారు. ఈ షష్టమ స్థానంలో కుజుడు కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఇస్తాడు. ఇప్పుడు 4 గ్రహాలు ఉన్నాయండి ఇక్కడ మీకు వృశ్చికంలో 4 బుధుడు, రవి, కుజ, శుక్ర. అలాగే ధను రాశిలో కూడా బుధుడు, రవి, కుజ, శుక్ర యొక్క సంచారం జరుగుతోంది. 4 గ్రహాలు ఉన్నాయి ఈ రెండు రాశుల్లోనూ కూడా. వీటిల్లో ఈ రవి, కుజ కూడా వీళ్ళు 2, 3 స్థానాలు, 4 స్థానాలు, 5 స్థానాలు ఇలాగా కొన్ని గ్రహాలు చాలా ప్రతికూలంగా ఉంటాయి, కొన్ని గ్రహాలు అనుకూలత ఉంటూ ఉంటుంది. ఎక్కువ గ్రహాలు ఈ రెండు స్థానాల్లోనే ఆక్రమించి ఉన్నాయి. ఇక్కడ ఈ శుక్రుని గురించి మనం చెప్పుకోవాలి అన్నట్టయితే శుక్రుడు కూడా మనకి ఇక్కడ 5వ స్థానంలో ఒక 20 రోజుల పాటు ఉన్నారు. తదుపరి 11 రోజులు 6వ స్థానంలో ఉన్నారు. 6వ స్థానంలో ఉన్న 11 రోజులు మాత్రం ఆయన ఆరోగ్యాన్ని పాడు చేయడానికి, డబ్బులకి ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి ఆయన కల్పిస్తాడు. కానీ అదే శుక్రుడు మొదట్లో 20వ తారీఖు వరకు, డిసెంబర్ 1 నుంచి 20వ తారీఖు వరకు 5వ స్థానంలో ఉన్నారు. కాబట్టి అక్కడ మీకు మాత్రం మీ పిల్లలు మీరు ఊహించిన కంటే బాగా చదవడానికి ఆయన ప్రయత్నం ఆయన చేస్తాడు. ఒకే రాశిలో ఉన్నటువంటి గ్రహాలు ఆయన ఖర్చు పెట్టడానికి ప్రయత్నం చేస్తే ఈ గ్రహం ఖర్చు దుర్వినియోగం చేయడానికైతే ఇట్లా భిన్న స్వభావాలు. ఇప్పుడు ఎంత, ఎందుకంటే మన ఇంట్లో మనం ఉన్నాము, 5గురు ఉన్నాము, 6గురో 7గురో ఎంతమందో ఉన్నాం మన కుటుంబ సభ్యులు. అందులో డబ్బు సంపాదించేవాడు డబ్బులు తెస్తూనే ఉన్నాడు. భార్య ఆవిడ చేసే పని ఆవిడ చేస్తూనే ఉంది, కొంత ఖర్చు ఆవిడ ఆ వంట రూపానికి, ఆ వంట కావాలకి ఆవిడ ఖర్చు పెడుతుంది. ఈ పిల్లవాళ్ళు ఉన్నారు, స్కూల్ ఫీజులు అంటాడు, డ్రెస్ అంటాడు, పుస్తకాలు అంటాడు, వాడి ఖర్చు వాడిది, ఎవరి పని వాళ్ళు చేస్తూ ఉంటారు. ఒకే రాశిలో ఉన్నటువంటి 4 గ్రహాలు ఒకే పని చేస్తాయి అనుకోవద్దండి. ఎవరు చేసే పని వాళ్ళు చేస్తారు. ఖర్చు పెట్టేవాళ్ళు ఎక్కువ ఉంటూ ఉంటారు, సంపాదించేవాడు తక్కువ ఉండొచ్చు. లేకపోతే కొంత వయసు వచ్చినప్పటికి ఏమవుతుంది, అందరూ పిల్లలు కూడా ఎదుగుచ్చాక కుటుంబంలో ఎక్కువ మంది సంపాదన చేసేవాళ్ళు ఉంటారు, తక్కువ మంది ఖర్చు పెట్టేవాళ్ళు ఉంటారు. ఈ విధంగా అటువంటప్పుడు బాగా మనకి డబ్బులకి ఎటువంటి లోటు లేకుండా ఒక మనిషి ఒక ధైర్యంగా ఒక వస్తువు కొనుక్కోవాలన్నా, గృహం కొనుక్కోవాలన్నా, వాహనం కొనుక్కోవాలన్నా అన్నిటికీ అనుకూలమైన పరిస్థితులు ఉంటాయి. కొంతమంది అడిగారండి, అందు గురించి చెప్తున్నాను. ఒకే రాశిలో 4 గ్రహాలు ఉన్నప్పుడు ఎందుకు ఇది ఈ రకం ఆగది పని, అది డబ్బులకి ఇబ్బంది పెడుతుంది అంటున్నారు, ఇది డబ్బులకేమో లోటు లేకుండా చూస్తా చేస్తారు అంతే. వాని పని ఆయన చేస్తాడు, ఈయన పని ఈయన చేస్తాడు, అంతే. అది అర్థమైందండి? అర్థమైందని అనుకుంటాను. అర్థం అవ్వకపోతే ఇంకంటే చెప్పడానికి ఏం లేదు అక్కడ, మీకు అర్థం చేసుకోవాలంతే. ఓకే, ఇకపోతే అష్టమ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతుంది. అష్టమ స్థానంలో రాహుగ్రహ సంచారం శుభ ఫలితములు ఇవ్వజాలదు. అక్కడ మీకు వచ్చేటప్పటికి ఏంటంటే మనకు తెలుసున్న వాళ్ళు, ఆప్తులు, ఫ్రెండ్స్, చుట్టాలు, బంధువులు ఎవరో ఒకళ్ళు కొంచెం వాళ్ళ ఆయుష్ తీరిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. కొంతమందికి కళత్ర పీడ అంటే భార్య కూడా చనిపోవచ్చు. ఎందుకంటే సుమారుగా 70 కోట్ల మందికి అండి రాశిగత ఫలితాలు ఇవి, ఇది గుర్తుపెట్టుకోండి, ఇది వ్యక్తిగత జాతకం కాదు. 70 కోట్ల మందికి ఒకటే జరుగుతుందండి. అందులో ఎంతోమంది మహానుభావులు ఉంటారు, పుణ్యాతులు ఉంటారు, కొంతమంది దుర్మార్గులు ఉంటారు. అటువంటి అప్పుడు ఏమవుతుందంటే కొంతమందికి ధన నష్టం జరుగుతూ ఉంటుంది, కలహం జరుగుతుంది, పెద్ద దుఃఖం వస్తూ ఉంటుంది, కొన్ని చోట్ల పరాభవం జరుగుతుంది మనకి. అయినా తట్టుకోవాలి, అన్నిటికీ తట్టుకోవాలి అంతే. దాని గురించి ఊరికే కంగారు పడిపోకండి, తప్పదు అది. మనిషి అన్నాక సాక్షాత్తు భగవంతుడే మానవుడుగా పుట్టిన సరే కష్టాలు సుఖాలు రెండూ ఉంటాయి, ఇది గుర్తుపెట్టుకోండి. ఇకపోతే భాగ్యస్థానంలో శని యొక్క సంచారం జరుగుతోంది. భాగ్యస్థానంలో శని సంచారం కూడా ఎక్కువగా తండ్రి ఆరోగ్య విషయంలో కొంచెం ఎక్కువగా దెబ్బతీసేటటువంటి అవకాశం ఉంటుంది. ఇకపోతారా దైవానికి సంబంధించినటువంటి అది భావాద్భావం పంచమ భావానికి మరొక పంచభావం అవుతుంది కాబట్టి అది పూర్వపుణ్యం కాబట్టి ఆ గుళ్ళకు వెళ్ళటం, ఆ దర్శనాలు చేసుకోవటం, ఇవన్నీ మనకి ఎన్ని చేసినప్పటికీ కూడా మన ప్రయత్నం కొన్నిసార్లు నెరవేరదు. ఒకవేళ నెరవేరినా మన మనసు అక్కడ దేవుడి మీద ఒక్క 2 నిమిషాలు మనం చూడనిచ్చేదే 2-3 నిమిషాలు అక్కడ లగ్నం కాకపోవడం లాంటివన్నీ జరిగే అవకాశం మనకి గోచరిస్తూ ఉన్నది. ఇక ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా మనం ఈ కర్కాటక రాశి వారికి చెప్పుకోవాలి. మొత్తంగా మనం చెప్పుకోవాలన్నట్టయితే బుధుడు పూర్తిగా మనకి అనుకూలంగానే ఉన్నాడని చెప్పుకోవాలండి. పూర్తిగా మనకి 6 రోజులు కదా, అది బాగా అనుకూలంగా ఉన్నాడని చెప్పుకోవాలి. అలాగే 5వ స్థానంలో మాత్రం పూర్తిగా చెప్పుకోవడానికి లేదులేండి, అంటే దీన్ని ఏమంటాము, పాక్షికంగా మాత్రమే చెప్పుకోవాలి. ఎందుకంటే 5వ స్థానంలో ఆయన యోగించడు, మళ్ళీ 6వ స్థానంలో ఒక రోజు యోగిస్తాడు. మీకు మొత్తంగా 7 రోజుల కంటే గురువు మీకు అనుకూలమైన పరిస్థితి లేదు. ఇక రవిని కనుక తీసుకున్నట్టయితే 15 రోజులు మాత్రం అనుకూలమైన పరిస్థితి లేదు. తదుపరి అనుకూలమైన పరిస్థితి 6లోకి వచ్చిన తర్వాత 6వ స్థానం అంటే ధనురాశిలో ప్రవేశించిన ఆ ధనుర్మాసం ప్రారంభమయ్యాక సెకండ్ హాఫ్ అంతా కూడా ఖచ్చితంగా ఆయన 15-16 రోజులు ఖచ్చితంగా విడగొట్టుకోవచ్చు. ఆ రెండో స్థానం అంతా కూడా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. ఇకపోతే కుజుడు కూడా మనకి ఎట్లా ఉన్నారంటే 5వ స్థానంలో ఉన్న 7 రోజులు మీకు అనుకూలత లేదు, కానీ 24 రోజులు మాత్రం మీకు కుజుడు చాలా చక్కటి ఫలితాలన్నీ కూడా ఇస్తూ ఉన్నారు. 6వ స్థానంలో ఆయన కూడా చాలా చక్కటి ఫలితాలు ఇస్తూ ఉన్నారు. ఇకపోతే శుక్రుని కనుక తీసుకున్నట్టయితే 5, 6 స్థానాలు, 2 స్థానాలలోనూ కూడా శుక్రుని యొక్క అనుకూలత లేదు. కాబట్టి శుక్రుని యొక్క ఒక్క నిమిషం అండి, 6, 7 స్థానాల్లో, 5, 6 కాదండి, 6, 7 స్థానాల్లో సంచారం. ఈ 6, 7 స్థానాలు 2 స్థానాల్లోనూ కూడా ఆయన అనుకూలమైన ఫలితం లేదు. కాబట్టి ఈ సినిమా రంగంలో వారికి, షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేవారికి అనుకూలమైన కాలం కాదు. ఒకవేళ మీరు మొండి వ్యవహారం చేస్తే ధన నష్టం జరిగేటువంటి అవకాశం ఉంది. అది ఒక పెద్ద షేర్ మార్కెట్ అనేది ప్రపంచంలోనే అతి పెద్ద జూదము. కాబట్టి ఈ నెల రోజులు వారు మానేయండి, దాని దగ్గరికి వెళ్ళవద్దు. ఓకేనండి. ఈ విధమైనటువంటి సూచనలు మీకు అందిస్తూ ఉన్నాము. ఇక కొన్ని గ్రహాల ప్రతికూలతకి మీరు నిత్యము కూడా 2-3 నిమిషాలు నవగ్రహాల యొక్క ప్రార్థన చేసుకోండి, అన్నీ కూడా సమానమవుతాయి. ఇది దీని గురించి గోచారం గురించి పెద్దగా భయపడని అవసరము లేదు. మీ వ్యక్తిగత జాతకం బాగున్నప్పుడు దీని ప్రభావం మరింత తగ్గుతుంది, అది గమనించండి. మీ వ్యక్తిగత జాతకం రాయించుకోండి, మీకు నిష్ణాతులైన వారి చేత రాయించుకోండి, లేదంటే మమ్మల్ని కూడా సంప్రదించవచ్చు. అది పూర్తిగా మీ జాతకాన్ని దగ్గర దగ్గరగా 75-80% మీకు ఇండికేట్ చేయగలదు, తెలియపరచగలదు, సూచించగలదు. ఇది 10 నుంచి 15, మిగతా అది కొద్దిపాటి 10 నుంచి 15 వరకు ఉంటుంది. అది దైవం చేతుల్లో పెట్టవలసినటువంటిది. శుభం.